Vyasa Purnima, గురు పూర్ణిమ అంటారు. జులై పదవ తారీఖు గురువారం నాడు వస్తున్నటువంటి ఈ వ్యాస పూర్ణిమ చాలా విశేషమైంది. పురాణాలు, అష్టాదశ పురాణాలు, మహాభారతం ఇవన్నీ కూడా రచించినటువంటి వ్యాసుడికి మనకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే సత్యనారాయణ వ్రతం చెప్పుకుంటాం. మరి సత్యనారాయణ వ్రతం ఎక్కడి నుంచి వచ్చింది? స్కాంద పురాణంలో నుంచి, రేవాఖండం నుంచి వచ్చింది. అంటే పురాణ సంబంధంగా ఉన్నటువంటిదే కదా. కాబట్టి ఇవాళ మన జీవనశైలి, నడవడిక అంతా కూడా పురాణాల మీద ఉంది. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం. ఈ యొక్క జగత్సర్వమంతా కూడా వ్యాసుడు ఏదైతే ఊహించినాడో దానికి అతీతంగా లేదు అని చెప్పడానికి మహాభారతం గురించి చెప్తుంటారు. యదిహాస్తి తదన్యత్ర ఎన్యేహాస్తి నతత్ క్వచిత్. అంటే ఈ విశాల భూప్రపంచంలో ఇందులో లేని విషయాలు లేవు, ప్రపంచంలో లేనటువంటి విషయాలు ఇందులో లేవు అంటారు. అంటే ఈ యొక్క మహాభారతంలో ఉన్నటువంటి విషయాలు ప్రపంచంలో అంతటా ఉన్నాయి, కానీ ప్రపంచంలో లేని విషయాలు మాత్రం మహాభారతంలో లేవంటారు. కాబట్టి వ్యాస భగవానుడికి మనం చాలా రుణపడి ఉంటాం పురాణ ఇతిహాసాలు, పురాణాల వల్ల. కాబట్టి మిత్రులారా, జులై పదవ తారీఖు వ్యాస పూర్ణిమ జరుపుకోండి, వ్యాసుణ్ణి పూజించండి. ఎందుకంటే మార్గదర్శకులైనటువంటి వారిని గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన చేసుకోవాలి. అంటే మిమ్మల్ని వేలు పట్టుకొని నడిపించిన వాడా వ్యాసుడు అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆయనే. కాబట్టి మహాభారతం అనేటువంటిది ఉదాహరణ తీసుకుంటే ఇవాళ భగవద్గీత అంటూ వింటున్నాం కదా, వింటున్నాం కదా అనే మాట ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఎంతమందికి భగవద్గీత తెలుసు అనే విషయాన్ని చూసుకోవాలి. భగవద్గీత ఓహో అవును వాస్తవమే, భగవద్గీత తెలుసు, ఒక్క శ్లోకమైన సమయం లేదు మనకి. సరే, అయినప్పటికీ కూడా వ్యాసుణ్ణి ఎప్పుడైతే మనము కీర్తిస్తామో, పూజిస్తామో, ఈ పురాణాలన్నింటినీ కూడా చదివి పుణ్యం తెచ్చుకున్నంత పరిస్థితి మనకు వస్తుంది. భాగ భాగవతాన్ని, మహాభారతాన్ని, భారతంలోని ఈ యొక్క భగవద్గీతను చదివినటువంటి పుణ్యం వస్తుంది.
వ్యాసుడు మనకు మార్గదర్శకుడు. ఇవాళ మనం మార్గం ఎంచుకొని వెళ్తున్నాం. మీ ఇంట్లో సత్యనారాయణ స్వామితం చేసుకుంటారు, పంతులు గారు చెప్తుంటారు. ఎక్కడి నుంచి చెప్తున్నారు? ఏదో పుస్తకం పట్టుకొచ్చి చెప్తున్నారా? కాదు. స్కాంద పురాణంలో ఉన్నటువంటి రేవాఖండంలో జరిగినటువంటి విషయాన్ని ఐదు భాగాలుగా చేసి మనకు చెప్తున్నారు. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతం, భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయకుడి యొక్క వ్రతం, అదేవిధంగా కార్తీక పురాణం, ఇలా ఎన్ని తీసుకున్నా కానీ ప్రతి దగ్గర వ్యాసుడే కనిపిస్తాడు. కాబట్టి వ్యాసుణ్ణి ఆరాధించండి. మనకు ఇచ్చినటువంటి ఆ యొక్క పురాణాలు, ఇవాళ మనం చెప్పుకుంటున్న కథలు అన్నిటికీ మూలము ఆయనే. వారిని కృష్ణద్వైపాయనుడు కూడా అంటారు. కాబట్టి ఈ జూలై పదవ తారీఖు గురువారం నాడు, ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు వ్యాసుణ్ణి ఆరాధించండి. మన యొక్క వారసత్వానికి వ్యాసుడి గురించి కొంతైనా విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. నేను మీ లంకా కిరణ్ కుమార్ శాస్త్రి. శుభం.